ములుగు జిల్లా ఏటూరు నాగారం కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి గుడ్ల శ్రీలత కత్తెర గుర్తుకు ఓటు వేయాలని నాలుగో వార్డులో ఇంటింటి ప్రచారం జోరుగా నిర్వహించారు. చెన్నం లాలమ్మ గారి గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటు వేయాలని నాలుగో వార్డులో విస్తృత ప్రచారం చేస్తున్నారు. హెచ్బిఎన్ ఛానల్ తో కాంగ్రెస్ పార్టీ జిల్లా సీనియర్ నాయకులు వావిలాల చిన్న ఎల్లయ్య మాట్లాడుతూ మంత్రి సీతక్క చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలపై ఏటూరు నాగారం ప్రజలు మాకు తప్పకుండా గెలిపిస్తారని నమ్మకంతో సర్పంచ్ అభ్యర్థి కత్తెర గుర్తుకు ఓటు వేయాలని మరియు నాలుగో వార్డు అభ్యర్థి చెన్నం లాలమ్మ ఒక కూలి చేసుకునే తల్లికి నాలుగో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టినాము. చెన్నం లాలమ్మ గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మరియు మా సర్పంచ్ అభ్యర్థి గుడ్ల శ్రీలత కత్తెర గుర్తుకు ఓటు వేయాలని గెలిపించాలని హెచ్బిఎన్ ఛానల్ తో చెప్పడం జరిగింది.
అర్థం చేసుకొని లాలక్కను గెలిపి. ఇవాళ ప్రభుత్వ అధికారంలో ఉన్నది. మీలాంటి వాళ్ళు ఆలోచన చేసి ఓటేస్తేనే ఇవాళ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. మళ్ళీ ఇప్పుడు కూడా
ఈడొకటి, ఈడొకటి, ఈడొకటి అట్లా వత్తాలి.
ఓకేనా? అదే అంటున్నా.
నిత్యం ఇక్కడనే ఉంటాడు, ఏడికి పోడు. ఒకప్పుడు ఇంకా నచ్చేది ఇళ్ళ మీద కూడా చచ్చినా బతికినా 1000, 500, ఒక బియ్యం బస్తా ఇచ్చిపోయేటోడు. అట్లాంటి వాడు కొట్టుకొని మళ్ళా పిల్లల్ని గెలిపించుకుంటే ఆడు పట్టుకొని పోయి హైదరాబాద్ కుర్చీ చేసుకొని కూర్చున్నాడు. ఇవాళ సేమ్ ఏటూరు నాగారానికి అట్లాంటి వాడే వస్తాడు. అని పైసలు తీసుకోండి, ఓటు కట్ట.
నా పేరు వావిలాల శ్రీరాములు. మా ఏటూరు నాగారం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి శ్రీ గుడ్ల శ్రీలత గారు, దేవేందర్ గారికి, మా ఫోర్త్ వార్డు అభ్యర్థి చెన్నం లాలమ్మ గారు. నేను చెన్నం లాలమ్మ గారి తరపున నేను ప్రచారంలో భాగంగా ఫోర్త్ వార్డులో రాష్ట్ర ప్రభుత్వంలో చేపడుతున్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో మహిళలకు, మహిళా సంఘాల గ్రూపులకు ఒకప్పుడు వడ్డీ లేని రుణాలు, ఒకప్పుడు వడ్డీలు ఉండేది రుణాలకు, ఈరోజు వడ్డీ లేని రుణాలు కల్పిస్తున్నది. ఒకప్పుడు దొడ్డు బియ్యం ఇచ్చేది ప్రభుత్వం, ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తున్నారు. ఒకప్పుడు మహిళలు వాళ్ళ పిల్లలు హాస్టళ్ళల్లో ఉంటే వాళ్ళు ఛార్జీలు పెట్టుకొని పోవడం జరిగేది, ఛార్జీలు పెట్టుకొని రావడం జరిగేది. ఇవాళ మహిళలు ప్రతి ఒక్కరు కూడా స్కూళ్ళల్లో కానీ పాఠశాలల్లో కానీ ఎటైనా పెళ్ళిళ్ళ ఫంక్షన్లో పోవాలన్నా కూడా ఉచిత బస్సులో వెళ్తున్నారు, ఉచిత బస్సులో వస్తున్నారు. అదేవిధంగా మా సర్పంచ్ అభ్యర్థి ప్రజా శ్రేయస్సు కోరే వ్యక్తి, ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాడేటటువంటి వ్యక్తి గుడ్ల దేవేందర్ గారు. ఇవాళ ఆయన కష్టాన్ని గుర్తించి 20 ఏండ్ల నుంచి కష్టపడుతున్నందుకు ఆయనకు ఇవాళ టికెట్ ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏటూరు నాగారం గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ కావాలంటే ఇవాళ కత్తెర గుర్తుకు వారి వార్డు మెంబర్ల యొక్క గుర్తులకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా నేను వాళ్ళకు తెలియజేస్తున్నాను.
మా ఫోర్త్ వార్డు మెంబరు చెన్నం లాలమ్మ గారిది స్టవ్ పై గుర్తుకు కూడా ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా వారిని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎల్లయ్య, మండల కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఏటూరునాగారం గ్రామం మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో మరి వార్డు మెంబర్లు అభ్యర్థుల ఏరియాలలో భాగంగా ఈరోజు నాలుగో వార్డు మెంబరు చెన్నం లాలక్క, ఆమె గుర్తు గ్యాస్ పొయ్యి, దీన్ని ప్రచారం చేస్తూ, అట్లాగే గుడ్ల శ్రీలత దేవేందర్ గారి గుర్తు కత్తెర గుర్తు, కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి అభివృద్ధి పథకాలను ప్రజలకు తీసుకుపోతూ కాంగ్రెస్ పార్టీని అధిక మెజార్టీతోటి గెలిపించాలని ప్రజలను కోరుకుంటున్న వార్డు మెంబరు చెన్నం లాలక్క వారితో మరి ఈ నాలుగో వార్డులో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఇంటింటికి డోర్ టు డోర్ ప్రచారము కత్తెర గుర్తును గ్యాస్ పొయ్యిని గెలిపించాలని వేడుకుంటారు. ఎందుకంటే 2 సంవత్సరాలల్లా కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి పథకాలు కేవలం మహిళలకే పెద్దపీట వేసింది. ఈరోజు వార్డు మెంబర్లు కానీ సర్పంచులు కానీ 50% మహిళలకు ఇచ్చిండ్లు, 50% మగవాళ్ళకి ఇచ్చిండ్లు. కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ఈ రిజర్వేషన్ కూడా ఇంతకుముందు ఏ పార్టీలు కూడా పెట్టలేదు. 100 సీట్లుంటే 50 మహిళలకు, 50 మగవాళ్ళకి ఇచ్చిండ్లు. దానిలో భాగంగా ఏటూరునాగారంలో 16 వార్డు మెంబర్లుంటే 8 వార్డు మెంబర్లు మహిళలకే ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. ఈ ఎలక్షన్లో మేజర్ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి మరి సీతక్క గారు మంత్రిగా ఉండి ఆమె శాఖకు సంబంధించినటువంటి ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో మరి ఈ గ్రామాలను డెవలప్ చేసుకోవాలంటే గ్రామ పంచాయతీ సర్పంచులుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు వార్డు మెంబర్లు గెలిస్తే, ఏ గ్రామ పంచాయతీల సర్పంచ్ అభ్యర్థి గెలిస్తే ఆ ఊర్లు డెవలప్ అవుతాయి. ఎందుకంటే ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వం ఉన్న ఏరియాలల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించాలి. ఎందుకంటే ప్రభుత్వం ఒకటి ఉండి వేరే పార్టీలు గెలిస్తే డెవలప్ కావు, అభివృద్ధి అంతా కుంటుపడుతుంది. కాబట్టి మహిళలకు మాత్రం ప్రత్యేకంగా మేము తెలియజేసేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మహిళలకు పెద్దపీట వేసింది. ఎందుకంటే ఉచిత బస్సు ప్రయాణము వాళ్ళకు సంబంధించింది, వంట చేస్తేందుకు గ్యాసు 50% ఉచితం వాళ్ళకు సంబంధించిందే, మహిళలకు సంబంధించింది కరెంటు బిల్లు కూడా మహిళలే వాడతారు. ఎందుకంటే వాళ్ళకు సంబంధించిన వాళ్ళే వంట సామాన్లు కానీ ఏం కానీ చేయడానికి కానీ వాళ్ళే వాడతారు. కాబట్టి మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇప్పటి వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి కాలంలో ఆయన కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఇచ్చిండు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రేవంత్ రెడ్డి గారే ఇచ్చిండు. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజానీకం అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున మద్దతు తెలపాలని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్! జై సీతక్క! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
నా పేరు చెన్నం లాలక్క. నేను ఒక దళిత బిడ్డను, పేదదాన్ని. నేను కూలి చేసుకుంటే తెల్లారితే కూలి చేసుకొని బతికేదాన్ని. నేను కూడా ఒక 10-15 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ తిరిగిన. కానీ మా నాయకులు పెద్దలు అందరూ నన్ను గౌరవించి నాకు ఈ టికెట్ ఇచ్చిండ్రు.
అందరికీ.
మా సర్పంచ్ అభ్యర్థి కత్తెర గుర్తు, నాది 4వ వార్డుల గ్యాస్ పై గుర్తు నెంబర్ మీద ఉంటది. అందరూ నాకు ఓటేసి మా సర్పంచ్ గారిని నన్ను గెలిపియాలని కోరుకుంటారు.